తెలంగాణలో టీడీపీ బలోపేతంపై దృష్టి పెట్టారు పార్టీ అధినేత ఏపీ సీఎం chandrababu. 15 రోజుల్లో పార్టీ సభ్యత్వ నమోదును కూడా ప్రారంభించబోతున్నట్లుగా హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో నిర్వహించిన పార్టీ ముఖ్య నేతల సమావేశంలో ఆయన వెల్లడించారు. సభ్యత్వం నమోదు పూర్తయిన తర్వాతే తెలంగాణ టీడీపీ అధ్యక్షుని ఎంపిక ఉంటుందని స్పష్టం చేశారు. భవిష్యత్తులో టీడీపీ తెలంగాణలో కూడా అధికారంలోకి వస్తుందని జోస్యం చెప్పారు ఆయన. తెలంగాణలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా పనిచేయాలని పార్టీ నేతలకు సూచించారు.
మనం వేసిన ఫౌండేషన్ వల్ల, బెస్ట్ ఎకో సిస్టమ్ వల్ల తలసరి ఆదాయం గుజరాత్ కంటే, మహారాష్ట్ర కంటే, కర్ణాటక కంటే తెలంగాణ ఎక్కువ ఉంది. దాన్ని నేను గర్వపడుతున్నా. నేనేం ఇది చేయడం లేదు. నేను అక్కడ డెవలప్ చేయాలి. నా చేతనైనంత వరకు తెలంగాణలో ఉండే తెలుగు వారికి కూడా న్యాయం జరగాలి, దానికి కూడా వర్క్ చేస్తాను. కాబట్టి నేనేమంటున్నానంటే అన్నింటికంటే ముఖ్యంగా నాకు ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన భారతదేశం అగ్రస్థానంలో ప్రపంచంలో ఉండాలి. దాన్ని లీడ్ చేసేది తెలుగు జాతి ఉండాలి. అది తెలంగాణనా, ఆంధ్రానా, నల్గొండ, నెల్లూరు అనేది కాదు, తెలుగు వాళ్ళు ముందుండాలన్న ఆలోచన. దీనికి కూడా కొంతమంది ఉంటారు నువ్వు చెప్పడానికని చెప్పి.